అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. అర్రే ఏం ఆలత అయిపోయింది సీఎం సార్ది. దునియాలో ఏ ముఖ్యమంత్రికి ఇంత కష్టం వచ్చుండది. ఎవ్వలైనా ముఖ్యమంత్రుల పేర్లు చెప్తుంటే ఎవ్వరికైనా వైబ్రేషన్ వస్తుంది. కానీ అదేందో మన తెలంగాణ సీఎం పేరే యాదుకుంటలేదు ఎవ్వరికి. సినిమోళ్ళ కాడ నుంచి ముఖ్యమంత్రి పక్క పొంటే ఉండేటోళ్ళ దాకా ఎవ్వరికి స్టేజీల మీద ఆయన పేరేందో యాదికొస్తలేదు. ముఖ్యమంత్రి రేవంత్ సార్కు వచ్చిన కష్టం పగోళ్ళకు కూడా రావద్దు. ఏడికి పోయినా స్టేజీల మీద ముఖ్యమంత్రి రేవంత్ సార్ పేరే ఎవ్వరికి నోటికొస్తలేదు. ఎంతసేపు kcr అన్నా అని అంటాండ్రు, లేదంటే పాత సీఎంల పేరు యాద్ చేస్తాండ్రు, ఆఖరికి కిరణ్ కుమార్ రెడ్డి పేరు కూడా తీస్తాండ్రు. కానీ రేవంత్ సార్ పేరైతే ఎవరి నోటికొత్తలేదు. ఇంతకు ముందు ఇట్లా చాలా అయినాయి కదా, కానీ ఇట్లా జగ్గారెడ్డి సారు కూడా ముఖ్యమంత్రి పేరు మర్చిపోవుడు ఇదే తొలుసూరి.
ఈ 1 ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, revanth reddy గారు, ఇద్దములేమన్నా సారీ, revanth reddy గారు.
kcr సార్ కామెంట్లకు కౌంటర్ ఇద్దామని మంచిగా ఇంత దీని గాంధీ భవన్లో అది అరిగేదాకా kcr కౌంటర్ ఇద్దామని కూర్చుండు జగ్గారెడ్డి సారు. కానీ ఆడ చూస్తేనేమో ఫ్లోలా సీఎం revanth reddy అనే దానికి బదులు మర్చిపోయి మా ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అన్నాడు. revanth reddy సారు అని కిందున్న విలేకరులు యాద్ చేసుకో వరకు నాలుక గరుచుకొని అయ్యో యాది మరిచినా అని మళ్ళీ స్పీచ్ కంటిన్యూ చేసిండు. నిన్నటికి నిన్న ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ జిల్లాల బడి వార్షికోత్సవానికి పోతే ఆడ కూడా పేరు మరిచిండ్రు. ఇక మొన్న తెలుగు మహాసభల్లో కూడా revanth reddy సార్ పేరు యాంకర్కు గుర్తురాలే. సినిమాల ఫంక్షన్ల యాంకర్లకు కూడా రేవంత్ సార్ పేరు యాదికి రాక మర్చిపోతాండ్రు. మరి ఇంతమంది ఇట్లా ముఖ్యమంత్రి పేరు మరుస్తుండ్రంటే కావాలని చేస్తుండ్రా, నిజంగానే ముఖ్యమంత్రిగా రేవంత్ సార్ ఎవ్వరికి గుర్తులేని అనామకుడైపోయిండా అని అనుమానాలు వస్తున్నాయట ఇవన్నీ చూస్తున్న జనాలకు. సింహము ఒక్క అడుగు వెనక కేసిందంటే అది 10 అడుగులు ముంగటేస్తందుకే. సింహం సైలెంట్ ఉన్నప్పుడు అడవులున్న బుడ్డ జీవులు ఎంతో హంగామా చేస్తాయి. కానీ వన్స్ లయన్ స్టెప్ ఇన్ ఎక్కడి అక్కడ మర్రి సూరకుంటూ ఉరుకుతాయి. ఇక ఇక్కడ telangana politics లో కూడా kcr సార్ సింహం లెక్క, ఆయన సైలెంట్ ఉన్నన్ని రోజులే మీకు సేఫ్, ఆయన వైలెంట్ అయితే మీరు తట్టుకోలేరని అంటున్నారు సారు అభిమానులు. చానొద్దులకు ఎర్రవల్లి వ్యవసాయం కాడింట్లా ఇక సారు రైతులతోటి మాట్లాడిండ్రు కదా, ఇక ఆ మాటలిన్న సోషల్ మీడియా నెటిజన్లు మొత్తము మీడియాను షేక్ చేస్తాండ్రు. kcr అంటే ఆకాశం, ఆయనను దాకాలనంటే తలకిందులుగా తపస్సు చేసినా ఈ కాంగ్రెస్లతోటి సాధ్యం కాదు. ఆయన పేరును జనాల నుంచి దుడిపేయాలనంటే కాంగ్రెస్ వాళ్ళు 7 జన్మలు ఎత్తాలి. ఎర్రవెల్లి వ్యవసాయం కాడింట్లా రైతులను కలిసినప్పుడు kcr సార్ ఏం మాట్లాడిండో అందరు చూసే ఉంటారు కదా.
ఇక సారు మాటల కౌంటర్లు ఇచ్చేటందుకు కాంగ్రెస్ వాళ్ళు ఆపసోపాలు పడతాండ్రు. ఆయన కాలు జారి పడ్డదాన్ని ఎక్కిరిస్తుండ్రు. అది అలా సంస్కారం. పగోడు కూడా మంచిగుండాలనేది సారు సంస్కారం. ఎవ్వరికెంత తేడా ఉన్నదనేది ఈ మాటలను బట్టే తెలుస్తుంది. ఆయన ఎవ్వలైనా కింద పడినప్పుడు revanth reddy కాదు, అమెరికా అధ్యక్షుడైనా కొన్నొద్దులు కట్టెబట్టుకొని నడుస్తాడు. సారు కూడా డాక్టర్లు చెప్పినట్టు కొన్నొద్దులో అట్లున్నాడు. కానీ ఇప్పుడు చూడుండ్రి, సార్ కారు నడుపుతుండు, సారే వ్యవసాయం పనులకు పోయి సక్క పెడతాండు, ఫామ్ హౌస్కి వచ్చిన పబ్లిక్ తోటి గంటల కమానం నిలుసోని మాట్లాడతాండు, ఏడ కట్టె పట్టుకుంటలేడు. కానీ కాంగ్రెస్ వాళ్ళేమో సార్కి ఆరోగ్యం మంచిగా లేదు, బెడ్కే పరిమితమని అబద్ధాలు ప్రచారం చేసిండ్రు. కానీ అందరి నోళ్లు మూయించేటట్టు kcr జల్దీగా కోలుకొని నడుస్తాండు అనొద్దు. గాని కాంగ్రెస్ నేతకం revanth reddy మామ వరసయ్యే జైపాల్ రెడ్డి సారు కూడా కట్టెపట్టుకొనే నడిచేటోడు కదా. అంటే కట్టెపట్టుకొని నడిచే లీడర్లను రేవంత్ సార్ ఎక్కిరిస్తున్నట్ట. ఈ లెక్కన వైకల్యం ఉన్నోళ్ళ మీద రేవంత్ సార్కి ఎసొంటి అభిప్రాయం ఉన్నదో ఇట్టే అర్థమైతున్నది. ఒక రాష్ట్ర సాధకుణ్ణి వయసులో తండ్రసొంటైనని పట్టుకొని హేళన చేస్తే ఏమైతుందో ఇప్పుడు కాదు, కాలమే జవాబు చెప్తుంది. ఏనుగు పోతుంటే గ్రామ సింహాలు మరుగుతే దానికి ఏం ఫరక పడదని బీఆర్ఎస్ కార్యకర్తలు గట్టిగానే కౌంటర్లు ఇస్తుండ్రు కాంగ్రెస్ వాళ్ళకు. తీర్థం పోదాం తిమ్మక్కంటే నువ్వు గుల్లే నేను సల్లే అన్నట్టు రేవంత్ రాష్ట్రాన్ని ఏదో మంచిగా ఎలగబెడతాడని హైకమాండోళ్ళు ముఖ్యమంత్రిని చేస్తే మందితోటి మనకు తిట్టు తినిపిత్తాండు, చీగొట్టిత్తాండు. ఇసొంట ఆయన కింద ఎమ్మెల్యేలు ఉంటే మన ఇజ్జత్ పోతుందని కాంగ్రెస్ లీడర్లే కుతకుతమంటుర్రట. నిన్న షాద్నగర్ పక్కపొంటే ఉన్న నియోజకవర్గంలో ఉండే ఒక రిచ్ ఎమ్మెల్యే ఫామ్ హౌస్లో 10 మంది ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టి గూడు పుటాని నడుపుతుండ్రని తెలిసి సీఎం సార్కు ఫ్యూజులు అవుట్ అయినాయని టాకిన పడుతాంది. తెలంగాణ రాజకీయాల్లో పెద్ద పిడుగసంటి ముచ్చటోడి బయట తిరుగుతాంది. మహబూబ్ నగర్ జిల్లాలుండే ఒక యువ రిచ్ ఎమ్మెల్యే ఫామ్ హౌస్లో 10 మంది ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి రేవంత్ పాలన మీద గుస్సా అయిండ్రని తెలుస్తాంది. ఎవరో అనుకుంటే అది వేరు, మళ్ళీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. ఇక దావత్ పేరు మీద కలిసి కడుపులున్నదంతా గక్కి రేవంత్ తోనుంటే మనకు జనంతోటి తిట్లు తప్పాయి, పబ్లిక్ లో అవమానాలు తప్పాయి అని ఒకరికొకరు బాధలు ఎలవోసుకున్రట. తిరుగుబావుట ఎగిరేద్దామా అన్నట్టే సలసల మసిలిండ్రట. ముఖ్యంగా మంత్రులు ఎమ్మెల్యేలను దేక్తలేరు, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలను దగ్గరికి రాణిస్తలేడు. పాలన చూస్తే గుడ్డెద్దు చేన్ల పడ్డట్టున్నది. ఇక మనం సహించేది లేదు, జెండా ఎత్తేసి తిరుగుబాటు చేద్దామన్నట్టు కత్తులు నూరిండ్రట. ఈ విషయం బయటకు ఒకే వరకు సీఎం సార్ కంగు తిన్నాడట. అర్రే నా వెనక పొంటుండి నా సీటుకే నీళ్లు తెత్తరా అని ఫీలైతుండట. ఇక ఇవాళ అర్జెంటుగా పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మీటింగ్ పెట్టిండు. మంత్రి పొంగులేటిని అర్జెంటుగా రమ్మన్నాడు. ఆఫీసర్లు ఎవరు రావద్దని చెప్పిండు. అయితే పొంగులేటిని రమ్మన్నది ఆ ఎమ్మెల్యేల మీటింగ్ గురించి మాట్లాడుతందుకనే అంటారు. ఇక కొన్నొద్దుల సంధి జడ్చర్ల ఎమ్మెల్యేకు పొంగులేటికి అసలే పొసుగుతలేదని గుసగుసలు గుప్పుమంటున్నాయి. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల తిరుగుబాటు చేస్తే మన పరిస్థితి ఏంది, అసలు వాళ్ళ ప్లాన్ ఏంది అని ఇద్దరు చర్చ పెట్టుకున్నారని అంటారు. ఇంకో దిక్కు సీఎం సారు ఇంటెలిజెన్స్ వాళ్ళను రంగంలోకి దింపి అలా కథ ఏందో అరుసుకోమన్నాడని కూడా అంటారు. మరి చూడాలే రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందో అన్నట్టు సీఎం సారు సీటు పైలం మరి.
శని ఆదివారాలు వచ్చినాయా అర్జెంటుగా బుల్డోజర్లను రమ్మనుండ్రి. పదండి పదండి, ఊరు మీదకి పోయి అట్లా 4 బిల్డింగులు ఇట్లా 4 దుకాణాలు కూల్చొద్దాం. అమ్మో, టైంకు గోళీలేసుకోకున్నా బీపీ కంట్రోల్ అవుతుందేమో కానీ వీకెండ్లో ఏదన్నోటి కూలగొట్టకుంటే మాత్రము అసలే నడవదన్నట్టే ఉన్నది కదా hydra ముచ్చట. వీకెండ్ వస్తే IT వాళ్ళు పార్టీలు చేసుకున్నట్టు వీకెండ్ వస్తే hydra వాళ్ళు ఇండ్లు దుకాణాలు కూలగొట్టి కన్నీళ్లు మిగిలిస్తాండ్రు. మరి వీకెండ్ చేయొద్దని కోర్టు చెప్పినా కూడా వారమంతా ఇడిచిపెట్టి ఎవరు కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకునే టైం ఏకుండా సెలవు రోజులు చూసి బుల్డోజర్లు పట్టుకొని పోతాండ్రు. ఇలా రాజేంద్ర నగర్ మండలంలో చిన్న చిన్నగా రోడ్ల పక్కపొంటి దందాలు పెట్టుకొని నడిపించుకునేటోళ్ళను కూడా కనికరం లేకుండా అలా దుకాణాలను వీకేసిండ్రు. చిన్న చిన్న టేలలు పెట్టుకుంటే వాటిని నాశనం పట్టించిండ్రు. కండ్ల ముంగట కడుపు కన్నం పెట్టి దుకాణాలను కూలగొడుతుంటే గొటగొట ఏడవబట్టిండ్రు బాధితులు. ముఖ్యమంత్రి సారోళ్ళ సోదరుల ఇండ్లు FTL ఉంటేనేమో అలాగ నోటీసులతోటి చేతులు దులుపుకుంటారు. మరి అదే రూల్ మా విషయంలో ఎందుకు వర్తించది? పెద్దోళ్ళకేమో సెల్యూట్లు కొట్టి మమ్మల్నేమో బుల్డోజర్లతోటి కొట్టుడు మీకు న్యాయమేనా సార్లు అని బాధిత పబ్లిక్ బాధ పోసుకుంటారు. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మంచిగున్నాయిలే. మళ్ళీ ఇసోంటి ముచ్చట్లే పట్టుకుని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ మిర్రర్ టీవీ ప్లస్ శనార్థి.